నిర్మల్ జిల్లా ముధోల్ మండల కేంద్రంలో గురువారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ప్రారంభోత్సవం చేశారు. శాసనసభ సభ్యులు పవార్ రామారావు పటేల్ మండల నాయకులతో కలిసి క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు తీర్చడానికి నా వంతు కృషి చేస్తానని అన్నారు.
నేను నడుస్తున్నాను.
అంతే అదృష్టం.
పండిత అదృష్టవంతుడు స్వామి నీకు బాపు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ.
చలమాచల శ్రీ సద్గురు దత్తాత్రేయ కృపా ప్రసాదేన యజమానస్య మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్.
ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్.
ప్రాంతంలో ఎల్లారెడ్డిపేటలో కూడా అర్హులైన లబ్ధిదారులకు చివరి వరకు కూడా లబ్ధి చేకూరినటువంటి లక్ష్యం, నిస్సాయులైనటువంటి వారందరికీ కూడా సాయం అందించడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పిన మాటను కూడా మీకు ఈ ప్రజాపాలన ముఖ్యమంత్రి గారి సందేశం మీ అందరికీ కూడా ఇప్పుడు అందివ్వడం జరిగిందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఇంతకుముందు అన్నట్టుగా మీరు చెప్పి మీరు ఇచ్చినటువంటి ఆశీస్సులతోటి ఆనాడు మీరు అవకాశం ఇవ్వండి, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీగా కూడా కాంగ్రెస్ పార్టీని గతంలో ఈ దేశంలో రాష్ట్రంలో అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని పేదలకు ఉపయోగపడే చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి ఒక్కసారి ఆలోచించే అవకాశం ఇవ్వన్నాం. గతంలో ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పేదలకు ఉపయోగపడే పథకాలు ఏమైనా నచ్చినాయంటే అవి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మీ అందరూ కూడా చూసిండ్రు. గరీబీ హటావో హటావో అని నినాదం తీసుకుని వచ్చి, కూడు గూడు గుడ్డ అనే ఒక నినాదం తీసుకుని వచ్చి, బ్యాంకులను జాతీయకరణం చేసి, రాజ్యభరణాలు రద్దు చేసి, పేదలకు ఇల్లు నిర్మాణం చేసి, పేదలకు భూములు పంపిణీ చేసి, జాతీయ ఉపాధి హామీ పథకం లాంటిది కూడా తీసుకొని వచ్చి అనేక కార్యక్రమాలలో ఈ దేశాన్ని ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో చేసినటువంటి సేవలు గుర్తించి అవకాశంతో మీరు ఇచ్చినటువంటి సందర్భంలో ఆనాడు మేము మాటిచ్చినాం, ఆరు గ్యారెంటీలు ప్రధానంగా అమలు చేస్తాం. మీరు ఆశీస్సులు ఇవ్వగానే మొదటి వంద రోజుల్లో మేము పేద ప్రజలకు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, చేయూత ద్వారా ఆరు గ్యారెంటీల్ని అమలు చేస్తూ పేద ప్రజలను సంక్షేమం వైపు.